Mukunda Mukunda Krishna Mukunda Mukunda. మనము ముకుందమాలలో మొదటి శ్లోకాన్ని పూర్తి చేసుకొని ఉన్నాము. ఇప్పుడు రెండవ శ్లోకంలోకి మనం ప్రవేశిస్తున్నాము. రెండవ శ్లోకంలో శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటనకో విదేతి నాదేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపినం ప్రతిపదం కురు మాం ముకుంద. ఈ శ్లోకంలో చివరి పదం ముకుంద. మనము ప్రతినిత్యము కూడా ఏ పని చేస్తున్నా మన పనిలో ఉన్న ముకుంద అనే పదాన్ని స్మరించుకోవాలి. మనం ఏ పని చేస్తే ఆ పనిలో భాగంగా ముకుంద అని స్మరించుకోవాలి. మరి నిజంగా ఇట్లా స్మరించడం సాధ్యమవుతుందా? మనం పని చేస్తూ ముకుంద అని ఎలాగ అనగలము? సాధారణంగా కులశేఖర ఆళ్వారు ఏమనుకున్నాడంటే తాను చేసే ప్రతి పనిలో ముకుందుని గుర్తుకు పెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. అయితే మరి అది ఎలా సాధ్యము అంటే మనం ఏం చేయాలంటే మన పిల్లలకు పింకీ రింకీ ఇట్లాంటి పేర్లు పెట్టుకోకుండా ఒక ముకుందాను, ఒక కృష్ణాను, ఒక యశోదాను ఇట్లాంటి పేర్లు పెట్టుకుంటే అట్లాంటి పిల్లలకు మోక్షం వస్తుంది. పిలవడం వల్ల మనకు కూడా మోక్షం వస్తుంది. మన అబ్బాయి పేరు ముకుంద అనుకో, ఏ ముకుందా ఇది తీసుకురా అని మనం అలా అనవచ్చు. కానీ మనం ఏంటి, ఈరోజు మోడ్రన్ నేమ్స్ ఉండాలి, నార్మల్ నేమ్స్ మనకు అవసరం లేదు. సో సాంప్రదాయమైన పేర్లు మనకు అవసరం లేదు. అట్లాంటి పేర్ల వల్ల ఆ అబ్బాయికి మోక్షం రాదు, పిలిచిన మనకు కూడా మోక్షం రాదు. మనం భాగవతంలో అనేక కథలు విని ఉన్నాము. చివరికి నారాయణ అనే పదము ఎప్పుడైతే మనసులోకి వస్తుందో ఆ పదంతో మనకు మోక్షం అనేది వస్తుంది అని భాగవత కథలో ఉంది. ఆ కొడుకులు తండ్రికి నారపీచును చూపించి నారాయణ అను అంటే అతను అలా అనకుండా పీచు పీచు అంటాడు. ఇక అతనికి ఏం మోక్షం వస్తుంది? పునరపి జననం పునరపి మరణం పునరపి శయనే జఠరే శయనం ఏ సంసారే బహుదుఃఖారే. తిరిగి మళ్ళీ 84 కోట్ల జన్మలో పడేస్తూనే ఉంటాడు. మనం అందులో మునిగి తేలుతూనే ఉండాలి. కాబట్టి మనమందరం కూడా ముకుంద అనే పదం యొక్క ఉద్దేశాన్ని ఎలా తెలుసుకోవాలంటే మన పిల్లలకు మంచి భగవన్నామాలు, శ్రీ విష్ణువు యొక్క సహస్రనామాలని మీ ఊర్లో ఉన్న ఒక పురోహితుని దగ్గరికి వెళ్ళండి, ఒక పండితుడి దగ్గరికి వెళ్ళండి, మా బాబుకి ఏం పేరు పెట్టాలని అడగండి. పెడితే వాళ్ళు మంచి నామాన్ని సూచిస్తారు. దానివల్ల అబ్బాయికి మంచి ఉన్నత స్థితి కలుగుతుంది. చూడండి, మనకు మన రాష్ట్రంలో కానీ, పక్క రాష్ట్రంలో కానీ, మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తుల పేర్లు చూడండి. వాళ్ళందరి పేరు కూడా భగవన్నామము జోడించబడి ఉంటుంది. ఆ చిన్న విషయాన్ని మర్చిపోయి మనం ఏవేవో పేర్లు పెట్టుకొని తప్పులు చేస్తున్నాం. అలా చేయకండి, మంచి పేర్లు పెట్టండి. మనకు కూడా మోక్షం రావడానికి దగ్గరి మార్గము. తర్వాయి భాగము మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాసన్.